స్థానం మొత్తం పోర్టల్ చూపించండి.
ఇప్పుడు మీకు ఒకటి ధరణిలో నేను ఒక్కటి చెప్తాను, ధరణిలో స్లాట్ బుకింగ్ ఉందా లేదా?
డాక్యుమెంట్ రైటర్ స్థానం ఏముంది పోర్టల్లో? ధరణి ఎక్కడ సక్సెస్ఫుల్ అన్నారు సార్ మీరు?
కాదు, ఉన్నదా? నేను అదే అంటున్నా, దాన్ని కూడా ఇప్పుడు తీసేస్తున్నాం బాబు, దాని వల్ల ఉండదు.
ధరణి ఒక్కటే కదా సార్ కేసీఆర్ గారిని వదులుకున్నాం మేమంతా. Sir, 1 to 1 in Dharani was continued till the end of KCR tenure. 1 to 1 was continued till the end of tenure.
కరెక్టే కానీ మీరు ఇది కాదు,
ఈ system failure. You are playing with us. You are experimenting with our life.
మీరు ఎందుకు అనవసరంగా క్లోజ్ చేసుకొని గవర్నమెంట్
అనవసరమైన సార్, అవసరమైన పనే సార్ ఇది. క్లోజ్ చేయకపోతే ఏం చేయాలి సార్? నాకు ఇక్కడ ఉన్న డాక్యుమెంట్స్ నేను 4 డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టాలి, రెండింటికి నేను అక్కడ సర్నాకు పోవాలి, రెండింటికి ఇక్కడ ఉండాలి సార్.
అది చాయిస్ ఇస్తారు, చాయిస్ ఇస్తారు, చాయిస్
మీరు చేసుకోరు మీ వ్యవస్థ, మీరు మంచి ఐడియా చేసారు సార్. మీరే సార్ ఈ అవగాహన సదస్సు కోసము కనీసం మా అభిప్రాయ సేకరణ చేసిరా సార్?
చేస్తాం.
మేము 40 మందికి ఉన్నాం ఈడ, మీరు చేసిరా మీటింగ్?
ఇవాళ వచ్చింది అందుకే కదా, ఇవాళ వచ్చింది అందుకే కదా.
మాకు మేడ్చల్ నుంచి తెలిసింది సార్. రంగారెడ్డిలో మీరు మాకు ఉన్నతాధికారి అని మాకు చిక్కుపోయే వ్యవస్థ, మాకు ఎవరు విలువ మీటింగ్ ఉందని మీరు చెప్తారు.
ఎందుకు ఏమైంది?
మీరు సర్నార్ ఆఫీస్లో మీటింగ్ డాక్యుమెంట్ రైటర్స్ని అందరిని పిలిపించారు.
అది ఎల్ఆర్ఎస్ గురించి కదా, దానికి ఏమైతుంది?
ఎల్ఆర్ఎస్ సార్, ఎల్ఆర్ఎస్లా సేల్ ఒకటే వస్తుంది కదా సార్.
అవును, సేల్ కాకుండా వేరే కూడా కావాలని అడిగినారు.
ఎల్ఆర్ఎస్లా ఇప్పుడు సేల్ కాకుండా వేరే కావాలని నేను మెయిల్ పెట్టినా, ఇంతవరకు మెయిల్కి రెస్పాన్స్ లేదు. మన ఏదైతే నెంబర్ ఉందో మీకు ఏదైతే ఇచ్చారో మన హెల్ప్ లైన్ నెంబరు ఒక్కటి పని చేస్తుందా మీరు చెప్పండి? స్వీయ విమర్శ, ఒక ఈమెయిల్కి రెస్పాన్స్ లేదు సార్.
ఎందుకు హెల్ప్ లైన్ పనిచేయట్లేదు? మీకు అందరూ
ఒక్క మాట చెప్పండి, ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైనా ఈసీ చలాన్ తను కట్టగలుగుతారా? ఆయన రిపోర్టర్, సీనియర్ మోస్ట్ రిపోర్టరు, ఆయన ఈసీకి తను ఒక పేమెంట్ చేయమని అడగండి సార్.
అదే
ఈసీకి పేమెంట్ చేయమని, టీఎస్ యాప్ ఎట్లా ఆపరేట్ చేయాలో తనకు చెప్పండి సార్, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక ఆఫీసరు, ఒక సబ్ రిజిస్ట్రార్ ఎట్లా స్లాట్ బుక్ చేయాలో మొత్తం విధానం చూపించమనండి sir.
చూపిస్తాం.
Sir, we were addressed as middle men. We today attain a position where we are advocates.
Okay
Then we are law graduates enrolled with PCI. We are inside the office. How come sir?
sir, మనం మీరు వస్తా అంటే పైకి రండి, మనం వివరంగా
మాకు ఇచ్చే విలువేంది సార్? మీరు మా వ్యవస్థలో మాకు లేనే లేదు. మీరు సిటిజన్కి ఇచ్చారు కదా, సిటిజన్ ఫ్రెండ్లీ చూసుకోండి.
అరే మీకు ఆథరైజ్ మంచి ఆథరైజ్ సర్వీస్ ప్రొవైడర్ అని ఇస్తామనే మేము కూడా ట్రై చేస్తున్నాం.
ఎప్పుడు ఇస్తారు సార్ అది? అది కొంచెం ఒక స్టేట్మెంట్, ఆథరైజ్డ్ సర్వీస్ ప్రొవైడర్ అని చెప్పి సార్ ఇస్తారని
నేను ఇచ్చిన కాదు, గవర్నమెంటే ఇస్తుంది. మీ అందరికీ
సార్. ఆ విషయంలో మీరు ఇచ్చిన నివేదిక ఏందో మాకు చెప్పండి.
ఇచ్చిన నేను ఇచ్చిన నివేదికలు అన్నీ మీకు రేపు మార్నింగ్ నాకు ఐజీ ఆఫీస్కి రా, నేను
డాక్యుమెంట్ రైటర్స్ ఒక ప్రాధాన్యత ఇచ్చిరా మీరు?
ఇచ్చిన 100% మీకు లేకుండా ఎట్లా
గుర్తింపు లభిస్తుందా మాకు? అష్యూరెన్స్ ఇస్తున్నారు మీరు.
వస్తుంది.
మేము 100% మీకు go our heads before such officer, we go our heads.
అరే నేను అనేది Common man
Unless అంటే ఇది మాకనే సార్, మజాక్ అవుతుంది సార్, మొత్తం ప్రజా జీవితాన్ని మజాక్లో తెచ్చారు సార్.
నేను చెప్పేది మనం డైరెక్ట్ యాజ్ ఏ నా ఒక్కరిని నేను చేసిన మిస్టేక్
అరే నువ్వు అందరూ ఎలిమినేట్ మనం చేయాల్సి వస్తుంది మళ్ళీ. ఇప్పుడు కాదు, మనం ఇట్లా ఆడ చేయాల్సి వస్తుంది. రవీణనే కదా మెయిన్.
సార్ మేము కూడా చేసాం సార్. అగ్రికల్చర్ తీసి పడేసిర్రు ధరణిలో, అగ్రికల్చర్ తీసి పడేసిర్రు సార్ మాకు. ధరణిలో అగ్రికల్చర్ తీసేసారు సార్. అదే సార్ ఈ గవర్నమెంట్ డిసిషన్ మా జీవితాలతో ఆడుతున్నారంటున్నాం సార్ మేము.
ఎవరో పాపం మీ ఫ్రెండ్ వాళ్ళ పాప.
మొరపెట్టుకునేది కూడా ఎవరితోనంటే గవర్నమెంట్కు మీరు ఇన్ఫర్మేషన్ చేరవేయండి దయచేసి.
అదే మన ఇంటి పక్కకే ఉంటుంది మాకు.
మా విన్నపం, మా రోదన, మా మొత్తం లైవ్లీహుడ్ మ్యాటర్ అయింది సార్. ఈ సకల జనుల సమ్మె మా వల్ల సక్సెస్ అయింది సార్. మీరు ఆఫీసులలో కూర్చొని పెన్ పట్టుకొని పనిచేసారు. మేము పెన్ డౌన్ చేస్తేనే పనిచేస్తాం.
లేదు, మేము కూడా పెన్ డౌన్ చేసినాం మేడం.
మేము పెన్ డౌన్ చేస్తే చేసాం సార్. సార్, ఒక దస్తావేజ్ మేకర్ పెన్ డౌన్ చేసిండు.
డిఆర్ కదా సంతోష్ సార్ అయినా
అప్పుడే సకల జనుల సమ్మె సక్సెస్ఫుల్ గా అయ్యింది, రాష్ట్రం సాధించుకున్నాం. ఈ రోజు మాకు ఇదే సార్ మీరు ఇచ్చేది, మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్
మా దగ్గరికి రెండు సార్లు వచ్చిపోయిండు. అప్పుడు ఆ బిల్డింగ్ మారుతుందని చెప్పాలి, అప్పుడు వచ్చిపోయిండు, మొత్తం ఎంక్వైరీ చేసి పోయిండు. బడంగపేటకి పోయిండు, మున్సిపల్ బడంగపేట మున్సిపల్ తీసుకుపోయి పోయినాం. సెట్ అయితే లేదు, ఏడ సెట్ అయితే లేదు. పార్కింగ్ ఉండలేదు అన్న, ఏడ పార్కింగ్ లేదు, షటర్లు లేవు.
మీరు ఎస్పీఓ సార్ అమ్ములు మీరు
మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెయిన్ ఇంపార్టెంట్ షటర్లు కదా.
ఒక్కరు చేస్తే కాదు సార్, అందరూ చేయాలి సార్, అందరూ చేయాలి మీ ఆఫీసర్లలో.
అందరం మీరు నాకు ఇదంతా రిప్రజెంటేషన్ ఇచ్చారు, తీసుకోండి
ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్ పైలట్ ప్రాజెక్టు 2 రోజులు కొండి సార్. 2 రోజుల జీతం మీరు అందరూ మా బాగోగు కోసము మీరు అందరూ మీరు కూడా వదులుకుంటాం చేయండి. మీరు అది కూడా మాట్లాడండి సార్. మా ఇంతమంది జీవితాలు బతున్నాయి సార్ దీని మీద, ఇవన్నీ పాత్రలు అవుతున్నాయి సార్.
మాట్లాడతాం సార్. మా దగ్గర పనిచేసేది నలుగురు అయితే ఇక్కడ 400 మంది పనిచేస్తున్నారు. అది కరెక్ట్.
లక్షల మంది ఈరోజు వ్యవస్థలు ఉన్నారు సార్, లక్షల మంది సార్, లక్షల మంది మా కుటుంబాలు స్టార్ట్ అయినాయి సార్, అయిపోయింది సార్.
400 ఫ్యామిలీస్. నేను మీకు ఎక్కడ కూడా ఎఫెక్ట్ కాకుండానే ఉంటాయమ్మా. మీరు అంటే సార్ ఏం చేస్తున్నారు మేడం?
కానీ
సార్ ఏం చేస్తున్నారు?
ఖాళీ కూర్చుంటాడు, ఏం చేస్తాడు? మన పని లేదు, ఆయనకేం పని ఉంటుంది?
పోయిన ఇంటికి
ఇప్పుడు మనకి పని లేనప్పుడు ఆయనకి పని ఉంటుంది. ఆయన మామూలుగానే పని చేయడు.
వేరే ప్లేస్ లో ఉందా లేదా?
సార్.
అక్కడ కూడా అందరు సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారు, ఎవరిని తీసేయలేదు.
వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా అనే విషయం మేము చెప్పలేదు సార్.
అరే నేను అనేది తీసేయరా బాబు.
మేము మాత్రం కష్టపడే డబ్బులు తింటున్నాము, మేము ఇక్కడ సర్వీస్ ఇచ్చే తీసుకుంటున్నాము.
స్లాట్ ఎందుకు ఇస్తున్నారంటే మనకి కరెక్ట్గా సార్ ఏం ఎంక్వైరీ
ఏమైంది? ఏం అందరు రావాలబ్బా, అందరు ఉండాలి.
దాని నుంచి తీస్తారన్న నువ్వు.
ఫస్ట్ డిఆర్
పెంచుతారు, 40 రోజులకి 100 చేస్తారు. అన్ని ప్రొవిజన్ మీరు అన్ని, నేను అన్నిటికీ ఆన్సర్ ప్రిపేర్ అయ్యే వచ్చిన. మీరు నాకు టైం ఇస్తే నేను ఆన్సర్ ఇస్తాను, ఇవ్వకపోతే నేనేం చేయాలి?
పెద్ద మనిషి అన్న ఉన్నాడు. మా తలకాయలు ఆడున్నావు, మన రూపాయలు ఈడ.
నేను ఇప్పుడు మీ అందరి ప్రాబ్లమ్స్ వినడానికే కదా నాకు ఇక్కడ ఇట్లా మీరు ఉన్నారు అని తెలిసి కూడా నేను ఎందుకు వచ్చినా? మీకు ఆన్సర్ ఇవ్వడానికే కదా. ఇవ్వకుండా నేను పారిపోయాను అటు నుంచి అంటే వెళ్ళిపోయాను కదా. ఎగ్జాక్ట్లీ. సో నేను డైలీ అది తెలుసు, అది చెప్పి కదా పొద్దున్నే ఫీడ్బ్యాక్ ఇచ్చినాం, సార్కి చెప్పినాం. నేను ఇల్లు కొన్నా, ఇల్లు కొనగానే డివోర్స్ చేసిన, ఇల్లు ఇక్కడ డివోర్స్ ఎక్కడ అంటే ఎట్లయితే చెప్పినా నేను అది కూడా మీకు ఇవాళ ఇంప్లిమెంట్ చేసారు, రేపటికే సెట్ అవుతుంది కదా, ఎందుకు తొందర?
సార్ మంత్రి గారికి ఐడియా ఇచ్చిన పెద్ద మనిషికి 15 నిమిషాలలో డాక్యుమెంట్ ఇస్తాడంట. జిరాక్స్ పేపర్లు చేయలేదు సార్ 15 నిమిషాలు.
మీకు అర్థమైందా? నేను అనేది ఎండార్స్మెంట్ ప్రింట్ తీసినాక మళ్ళీ సంతకం చేస్తున్నామా లేదా అందరు ఇప్పుడు యాజ్ ఆన్ టుడే దాన్ని ఈ సిగ్నేచర్ చేస్తే తొందరగా అవుతుందా కాదా?
15 నిమిషాలు కూర్చుని ఊరికి పారిపోదాం.
అది చేస్తున్నాం.
చెక్ స్లిప్ కానీ ఇది
మీ డాక్యుమెంట్ మీదే ఉంటది.
స్కానింగ్ కూడా చేసి ఇవ్వాలి.
మరి రూల్స్ పదులు మనం చెక్ స్లిప్ కానీ 10 నిమిషాలు తీసుకున్నాం, 10 నిమిషాలు ఎట్లా తీసుకున్నాం?
అదే స్కాన్ చేసి అదే
ఫోటోలో కాడ ఏంది, ఎండార్స్మెంట్ ఏంది, చలాన్ ఏంది?
జరగదు. మాకు ఇప్పుడు మేము పనిచేసేది నలుగురు. 100% సిటిజన్స్ ఎవరికైనా కూడా మన సహాయం లేని వాళ్ళు డాక్యుమెంట్ పెట్టలేరు. అది ఎట్లా
ఫస్ట్ నిన్నే ఇప్పుడు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
అన్న నేను గిట్లా వన్ ఆఫ్ the అందుకే నేను వచ్చినాను, ధర్నా చేయడానికి వచ్చినానా? మరి
ఫోటో వచ్చింది.
నేను డాక్యుమెంట్ తీసుకురాలేదన్న.